వ్యాప్త సార్వత్రిక సమ్మెకు జాతీయ స్థాయిలో కార్మిక సంఘాలు పిలుపునిచ్చాయి. ఈ సార్వత్రిక సమ్మెలో సామాజిక సంఘాలు, సామాజిక శక్తులు భాగస్వాములు కావాలని, తద్వారా కేంద్రంలోని మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న మనువాద కార్పొరేట్ విధానాలని ప్రతిఘటించాలని, ఏ రాజ్యాంగం అయితే ఈ దేశ ప్రజలందరికీ ప్రస్తుతము గుండెకాయలాగుందో ఆ రాజ్యాంగాన్ని ఈ మనువాదుల కబంధ హస్తాల నుంచి రక్షించుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మె జరగబోతుంది మే 20వ తేదీన. కాబట్టి ఈ సార్వత్రిక సమ్మెకు సంపూర్ణమైనటువంటి సంఘీభావాన్ని తెలియజేస్తూ కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం రాష్ట్ర స్థాయితో పాటు అన్ని జిల్లా స్థాయిలో సామాజిక సంఘాల్ని ఐక్యం చేసి సార్వత్రిక సమ్మెలో భాగస్వాములు చేయాలనే ఉద్దేశంతో ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహిస్తున్నాం. ఈ సమావేశానికి హాజరైనటువంటి సిఐటియు రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ జె వెంకటేష్ గారికి, ఐద్వా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ మల్లు లక్ష్మి గారికి, ఆవాజ్ రాష్ట్ర కార్యదర్శి ఎండి అబ్బాస్ గారికి, తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెంకట్రాములు గారికి, అదేవిధంగా తెలంగాణ గిరిజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు కామ్రేడ్ ధర్మానాయక్ గారికి, అట్లాగే బీసీ జాక్ స్వేచ్ఛ జేఏసీ రాష్ట్ర కో కన్వీనర్ కోలా జనార్దన్ గారికి, అట్లాగే సామాజిక ఉద్యమ సీనియర్ నాయకులు శ్రీహరన్న గారు, అదేవిధంగా తెలంగాణ రజక వృత్తిదారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు నరేష్ గారు, ఐద్వా రాష్ట్ర అధ్యక్షురాలు అరుణజ్యోతి గారు, అట్లాగే తెలంగాణ సామాజిక ఉద్యమకారులు కొమ్ము తిరుపతి గారు, అట్లాగే సిఐటియు రాష్ట్ర కోశాధికారి పొంగూరి రాములు గారు, డివైఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షులు కోట రమేష్ గారు, KVPS రాష్ట్ర నాయకులు ఎం ప్రకాష్ కరత్ గారు, ఎం దశరథ్ గారు, అదేవిధంగా ఐద్వా నాయకురాలు శశికళ గారు, ఇంకా కొద్దిమంది దారిలో ఉన్నారు, వారు కూడా హాజరవుతారు. హాజరవుతున్నటువంటి ఇప్పుడే BDL retired employee Vijay Kumar గారు కూడా వచ్చారు, వారికి కూడా స్వాగతం. మిగతా పెద్దలు కూడా హాజరవుతున్నారు, రావాల్సిందిగా కోరుతున్నాను. వీరందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ ముందుగా నేను ఈ ఒక రిపోర్టుని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఈ రిపోర్టులో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టానికి బడ్జెట్లో 86 కోట్ల రూపాయలని పడ్డది, అది తప్పుగా పడింది. 86,000 కోట్ల రూపాయలని చెప్పి సరిదిద్దుకోవాలని చెప్పి కోరుతున్నాను.
మిత్రులారా, దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె సాగుతున్నది కేవలం కార్మికులకు సంబంధించినటువంటి సమ్మెగా దీనిని చూడకూడదు. ఇది దేశ రక్షణ కోసం, రాజ్యాంగ రక్షణ కోసం, కార్మికుల హక్కుల సాధన కోసం జరుగుతున్నటువంటి సమ్మెగా కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం భావిస్తున్నది. అందుకోసం మొత్తం సామాజిక శక్తులన్నింటినీ దీంట్లో భాగస్వాములు చేయాలని చెప్పేసి KVPS రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. ఈ వెలుగులో 11 ఏండ్ల మనువాద బీజేపీ విధానాల్ని పరిశీలిస్తే ఒకవైపున 29 కార్మిక చట్టాలు, సుమారు 100 ఏండ్లుగా కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలని కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ సర్కార్ రద్దు చేసి వాటి స్థానంలో 4 లేబర్ కోడ్లు తీసుకురావడం జరిగింది. ఈ లేబర్ కోడ్లటువంటి ఉన్నటువంటి సారాంశం భారత రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా ఈ లేబర్ కోడ్లు ఉన్నాయి. ఎందుకని అని చెప్పేసినంటే సమ్మె చేసే హక్కు కానీ, సంఘం పెట్టుకునేటువంటి హక్కు కానీ, కనీస వేతనం పొందే హక్కును భారత రాజ్యాంగం స్పష్టంగా హక్కులు కల్పించింది కార్మిక వర్గానికి. ఈరోజు ఆ హక్కులన్నింటినీ కాలరాసేటువంటి పద్ధతులలో బీజేపీ విధానాలు వస్తున్నాయి. ఇంతేకాదు, పని గంటల్ని కూడా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో 8 గంటల పని విధానం అని మనం సుమారు 139 సంవత్సరాల కిందటనే చికాగోలో అమరవీరులు పెద్ద ఎత్తున పోరాడినటువంటి రక్తం చిందించిన ఫలితంగా 8 గంటల పని విధానం వచ్చింది. ఈరోజు 8 గంటల పని విధానాన్ని దాన్ని 12 గంటలకు పెంచుతూ యోగి ఆదిత్యనాథ్ సర్కారు తీసుకురావటం అనేటువంటి జరిగింది. అంటే పని గంటల్ని పెంచటం, కార్మికుల శ్రమను దోచటం, దోచి ఈరోజు ఆదాని అంబానీ లాంటి వాళ్ళకి కార్మికుల శ్రమను దోపిడీ చేసి కట్టబెట్టేటువంటి పనిని మోడీ సర్కార్ చేస్తున్నది. ఈ తరుణంలో మనం కార్మికుల పక్షాన నిలబడటం అంటే ఈరోజు కార్మికులు చేస్తున్నటువంటి సార్వత్రిక సమ్మెలో ప్రత్యక్షంగా భాగస్వాములు కావాలనేది. కార్మిక వర్గం సమ్మెలో ప్రత్యక్షంగా ఉన్నప్పటికీ చాలా డిమాండ్స్ ఈరోజు సమ్మెలో ఉన్నాయి. మనం చూస్తున్నాం, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం ఉంది. దేశంలో సుమారు 80 కోట్ల మంది ఈరోజు జాబ్ కార్డులు కలిగి ఉన్నారు. వీళ్ళందరి ప్రయోజన పూరితమైనటువంటి డిమాండ్స్ కూడా దాంట్లో సమ్మెలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా రైతాంగానికి ఎవరైతే కర్షకులు ఉన్నారో వాళ్ళ పంటలకి గిట్టుబాటు ధర ఇవ్వాలని, అట్లాగే కనీస మద్దతు ధర, కనీస మద్దతు ధర ఇవ్వాలనేటువంటి డిమాండ్ కూడా దాంట్లో ఉండటం అనేది జరిగింది. అంటే కేవలం కార్మిక వర్గం కోసమే జరుగుతున్నటువంటి సమ్మె కాదు ఇది అనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాలి. అట్లాగే కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రైవేటు పరమైతే, ఒక కంపెనీ ప్రైవేటు పరమైతే కేవలం కార్మికులకు, దాంట్లో ఉన్న కార్మికులకే నష్టం కాదు.
ఒక ప్రభుత్వ రంగ సంస్థ ప్రైవేట్ పరం అయితే మొట్టమొదట నష్టపోయేటువంటి తరగతులు ఎవరంటే సామాజిక తరగతులు. ఎందుకంటే ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు లేవు. మనందరికీ తెలిసి ఇంతకుముందు 85% ప్రభుత్వ రంగం ఉంటే 15% ప్రైవేట్ రంగం ఉండేది. అది కాస్త రివర్స్ గేర్ కాబడ్డది. ఇప్పుడు 15% ఉన్న ప్రైవేట్ రంగం ఈరోజు 85%కి పెరిగి 85% ఉన్నటువంటి ప్రభుత్వ రంగం 15%కి దిగజార్చబడినటువంటి పరిస్థితి ఉంది. ఈ పరిస్థితులలో దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు ఇలాంటి వాళ్ళకు రిజర్వేషన్స్ కోల్పోయేటువంటి ప్రమాదం కనిపిస్తున్నది. అట్లాగే బీజేపీ నూతన జాతీయ విద్యా విధానాన్ని తీసుకొచ్చింది. దాంట్లో కూడా కంప్లీట్ రిజర్వేషన్ లేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అంటే క్రమేపీ ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేట్ పరం చేయడం ద్వారా రిజర్వేషన్ అనే కంప్లీట్ లేకుండా చేయాలనేటువంటి కుట్ర ఈరోజు మోడీ సర్కార్ అనుసరిస్తున్నది అనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాలి. అంతేకాదు, అసమానతల్ని పెంచే విధంగా 11 ఏళ్ల పాలన ఉంది. వీటన్నిటిని కప్పిపుచ్చడానికే ఇతర విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి పనుల వైపు కృషి చేస్తున్నది మోడీ సర్కార్. మనం చూసాం కదా, ఈ దేశంలో 200 మంది కుబేరులు ఎవరైతే ఉన్నారో, శతకోటీశ్వర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆస్తి దేశంలో ఉన్నటువంటి 40% మంది ప్రజల ఆస్తితో ఈక్వల్గా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఒకవైపున కోటీశ్వర్ల సంఖ్య పెరుగుతుంది, మరోవైపున బిలో పావర్టీ లైన్ వెనకాల 40 కోట్ల మందికి పైచిలుకు దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి వాళ్ళది కూడా పెరుగుతుంది. అంటే ఒకవైపున ఆర్థిక అసమానతలు పెరుగుతున్నాయి, మరొక వైపున దళితుల మీద దాడులు, దౌర్జన్యాలు, మహిళలపైన లైంగిక హింస రోజు రోజుకి పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటి జరుగుతూ ఉంటే మోడీ సర్కార్ రెండు తలల పాములాగా ఒకవైపున మనువాదాన్ని, మరొక వైపున కార్పొరేట్ విధానాల్ని రెండు తలల పాములాగా ఈరోజు అమలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని ఎదుర్కోవటానికి ఈరోజు సార్వత్రిక సమ్మె కొనసాగుతుంది. ఏటా సుమారు 20 కోట్ల మంది గత సమ్మెలో, గత సంవత్సరం జరిగినటువంటి సార్వత్రిక సమ్మెలో దేశంలో 20 కోట్ల మంది కార్మికులు ప్రత్యక్షంగా ఈ పోరాటంలో భాగస్వాములు అయ్యారు. మనందరం చూస్తే అసంఘటిత రంగ కార్మికులకు ఉన్నటువంటి వాళ్ళకి కనీసమైనటువంటి ప్రాథమిక హక్కులు కూడా లేనటువంటి, ప్రాథమిక అవసరాలు కూడా తీర్చనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కార్మికులకు మినిమం నీడ్స్కి సంబంధించినటువంటిది కనీస వేతనం ఇవ్వాలని చెప్పేసి కార్మికులు పోట్లాడుతున్నారు ఏళ్ల తరబడి. కనీస వేతనం ఎంత ఉండాలంటే సుప్రీంకోర్టు జడ్జిమెంటే చెప్పింది, 26,400 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ చెప్పింది. కానీ ఈరోజు ఎంతకి ఉంటుంది మీరు చూడండి. ఒక మున్సిపల్ వర్కర్, గ్రామ పంచాయతీ వర్కర్ని, ఆశా వర్కర్ని, అంగన్వాడీని ఇలాంటి వాళ్ళని మీరు తీసుకుంటే వాళ్ళ పరిస్థితులు ఏంటి అని చెప్పేసి అంటే ఈనాడు పెరుగుతున్న ధరలకి వాళ్ళకు అందుతున్న జీతాలకు మధ్యలో ఎంత వ్యత్యాసం ఉందో మనం ఆలోచిస్తే వాళ్ళ జీవితాలు ఎంత దుర్భరంగా మారుతున్నాయి అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. ఇక అదే కాకుండా ఏంటంటే ప్రభుత్వ రంగంలో ఉద్యోగాలు కల్పించకుండా కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ పేరిట కూడా ఈరోజు కార్మికుల యొక్క శ్రమ దోపిడీకి ప్రభుత్వాలు పాల్పడుతున్నాయి. ఈ కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ అనేటువంటిది ఆల్రెడీ ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నటువంటి రెగ్యులర్ ఉద్యోగులతో పాటు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కూడా సేమ్ తరహాలో కృషి, పని, శ్రమ చేస్తున్నారు. కానీ వాళ్ళు పొందుతున్న ఫలితం అనేటువంటిది చాలా దారుణంగా ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. అందువల్ల ఈరోజు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేస్తా అనేటువంటి మాట కూడా చాలా సందర్భాల్లో ప్రభుత్వాలు చెప్పినాయి. కానీ రెగ్యులరైజ్ కావట్లేనటువంటి పరిస్థితి కూడా కనపడుతుంది. అందుకని అసంఘటిత రంగ కార్మికులకు మినిమం సంబంధించిన అంశాలకు వచ్చినప్పుడు మనం చూస్తే కనీస వేతనం ఇవ్వాలనేటువంటిది ముఖ్యమైనది. పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యానికి నోచుకుని అసంఘటిత కార్మికులు ఎంతో మంది ఉన్నారు. ప్రాథమిక అవసరాలు అవి కూడా తీర్చుకునేటువంటి పరిస్థితి కూడా ఈరోజు కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంతేకాదు, దేశవ్యాప్తంగా బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత దళితులపైన దాడులు తీవ్రంగా పెరిగినాయి. అసలు రాజ్యాంగం ఉంటుందా పోతుందా అనేటువంటి ఒక అభద్రత దేశ ప్రజల్లో కొనసాగుతుంది. మీరు చూస్తున్నారు, భారత రాజ్యాంగాన్ని డైరెక్ట్ రద్దు చేస్తే తీవ్రమైనటువంటి ప్రతిఘటన వస్తుంది. కాబట్టి రాజ్యాంగంలో ఉన్నటువంటి మౌలిక పునాదులుగా ఉన్నటువంటి వాటన్నిటిని కూడా ఒక్కొక్కటి తుంచేసేటువంటి పనిని ఈరోజు బీజేపీ సర్కార్ చేస్తుంది. దానివల్ల దేశానికి ఎంత నష్టం మనం చూసాం. భారత రాజ్యాంగం కంటే ముందు చాలా దేశాలు రాజ్యాంగాలు రాసుకున్నాయి. కానీ ఇప్పటికే రాజ్యాంగం కంటే ముందు రాసినటువంటి 71 దేశాలు తమ రాజ్యాంగాన్ని కంప్లీట్ రద్దు చేసుకున్నాయి. కానీ ఈ రాజ్యాంగంలో దేనికంటే అత్యున్నత రాజ్యాంగం వైపు పోరాడాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కానీ ఈ రాజ్యాంగాన్ని కంప్లీట్ రద్దు చేస్తే తిరిగి మధ్యయుగాల కాలంలోకి తీసుకెళ్లేటువంటి కుట్ర కుతంత్రం కూడా ఇప్పుడు కొనసాగుతుంది. అలాంటప్పుడు ఈ రాజ్యాంగాన్ని ఎలా రక్షించుకోవాలనేది కూడా ఈ సార్వత్రిక సమ్మెలో ఒక కీలకమైనటువంటి అంశంగా ఉంది అనేటువంటిది నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను. అందుకనే దళితుల మీద దాడులు, దౌర్జన్యాలు ఈ రీతిలో కొనసాగుతుంటాయి. ఒక రకంగా చెప్పాలంటే 300 రేట్లు పెరిగినాయి దళితుల మీద దాడులు, దౌర్జన్యాలు. బలహీన వర్గాల తరపున కూడా బీజేపీ ఉన్నదన్నట్టు చెప్తుంది. బలహీన వర్గాలకు కూడా బీజేపీ వ్యతిరేకంగా ఉంది. ఇంతకాలం కులగణన చేపట్టాలని చెప్పి దేశవ్యాప్తంగా బలహీన వర్గాలు, సామాజిక తరగతులు, వామపక్ష పార్టీలు కూడా పెద్ద ఎత్తున డిమాండ్ చేశాయి. కానీ బీజేపీ ప్రభుత్వం ఇప్పటిదాకా తీసుకురాలేదు. కానీ రేపు రాబోయే రోజుల్లో బీహార్లో ఎన్నికలు కానీ కొన్ని రాష్ట్రాల్లో ఎన్నికలు ఉన్నాయి. ఆ తరగతుల యొక్క జనాభా రేషియో అనేటువంటిది చాలా పెద్ద సంఖ్యలో ఉంది. మనం ఈ జనాభా కులగణన చేయకపోతే తీవ్రమైనటువంటి ప్రతిఘటన వచ్చి ఓటమి పాలవుతాం అనే ఉద్దేశంతో ఈరోజు కులగణనకి కేంద్ర ప్రభుత్వం అంగీకరించింది. కానీ బడ్జెట్లో ఈ బలహీన వర్గాలకు ఎంత కేటాయించింది అనేటువంటి చూస్తే మాత్రం చాలా బలహీనంగా కేటాయించినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా కొత్త డిమాండ్స్ కూడా బలహీన వర్గాలలో చట్టసభల్లో మాకు రిజర్వేషన్ సంగతి ఏమిటి అనేటువంటిది కూడా వస్తున్నాయి. చాలా డిమాండ్స్లలో బలహీన వర్గాలకు వ్యతిరేకంగా ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ సర్కార్ అనుసరిస్తూ ఉంది. చాలా మంది బలహీన వర్గాల వాళ్ళు మనమందరం హిందువులం అనేటువంటి కోణంతో ఈరోజు దేశవ్యాప్తంగా ఆ ట్రాప్లో పడిపోతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ తరుణంలో రాజ్యాంగాన్ని రక్షించుకోవటం అనేటువంటిది కూడా మన ముందున్నటువంటి కర్తవ్యం. ఎంతటి దాడులు అంటే మూక దాడులు జరుగుతున్నాయి దళితుల మీద, మహిళల మీద తీవ్రమైనటువంటి హింస.
మూకదాడులు అవి ఉత్తర భారతంలో జరుగుతున్నాయి, ఇప్పుడు దక్షిణ భారతాన్ని కూడా విస్తరిస్తున్నాయి వరుసగా. ఇటీవలి కాలంలో వేచరేని అని చెప్పి సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం వేచరేని గ్రామంలో ఒక మతి స్థిమితం లేని దళిత పిల్లవాడు, బుడగ జంగాల పిల్లవాడు ఏదో గుడిని తాకి అటు ఇటు చెదరగొట్టిండనే పేరు మీద తన బట్టలు చింపి చేతులు కట్టేసి బట్టలు చింపి నగ్నంగా ఊరేగింపు చేసి మళ్ళీ ఆ గుడి దగ్గర తీసుకెళ్లి చెట్టుకు కట్టేసి విపరీతంగా కొట్టారు. కొడుతున్నప్పుడు వాళ్ళు మాట్లాడుతున్న మాటలు ఏంటంటే భారత్ మాతాకి జై అనాల్సిందే, ఎవడున్నా ఈ దేశంలో వందే మాతరం పాడాల్సిందే, ఇట్లాంటి పదాలు దళితుల మీద దాడులు చేసినప్పుడు, మహిళల మీద లైంగిక హింసకు పాల్పడ్డప్పుడు ఈ పదాలు వాడుతున్నారు, జై శ్రీరామ్ అనేటువంటి పదాలు వాడుతున్నారు. బిల్కిస్ బానో కేసులో నిందితులకు ఉన్నటువంటి వాళ్ళను ఊరేగింపు చేసి పూలదండలేసి గౌరవించినటువంటి పరిస్థితి ఉంది. హత్రాస్లో మనీషా వాల్మీకి ఆమెను నాలుక కోసి నడుములు విరిచి అత్యంత కిరాతకంగా హత్య గావించిన ఆ నలుగురు గ్యాంగ్ రేపిస్టుల కుటుంబంలో ఒకరికి బీజేపీ టికెట్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అంటే గ్యాంగ్ రేపిస్టుల్ని గౌరవిస్తుంది, మహిళల పైన మాత్రం హింస పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మణిపూర్లో ఇద్దరు మహిళల్ని నగ్నంగా ఊరేగింపు చేసినటువంటి సంఘటన ఉంది. అందుకనే టార్గెట్ చేసుకొని మరోవైపున మైనార్టీల పైన కూడా ఈ దాడులు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని మిత్రులారా, ఈ సార్వత్రిక సమ్మెలో ఈ సామాజిక శక్తుల డిమాండ్స్ ను కూడా మనం ఫోర్ ప్రింట్లో పెట్టే విధంగా ఈ సమ్మెలో ప్రత్యక్షమైనటువంటి భాగస్వాములు కావాలి. కేవలం పరిశ్రమల వరకే ఈ సమ్మెను చూడటానికి వీల్లేదు. గ్రామీణ స్థాయిలో కూడా కార్మికులు, కర్షకులు, వ్యవసాయ కూలీలతో పాటు అట్టడుగునున్నటువంటి దళితులు, బలహీన వర్గాలు కూడా ఈ సార్వత్రిక సమ్మెలో పాల్గొని ఈ సమ్మెను ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. కరపత్రాలు వేయటం, విస్తృతంగా జనరల్ బాడీలు పెట్టడం, KVPS రాష్ట్ర కమిటీ నుంచి అయితే అన్ని జిల్లాల్లో విస్తృతంగా సామాజిక శక్తుల్ని కూడగట్టి రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టాలని చెప్పి, అట్లాగే ప్రత్యక్షంగా భాగస్వాములు కావాలని, ప్రత్యేకించి అసంఘటిత కార్మికుల్లో కరపత్రం ద్వారా విస్తృత ప్రచారం చేయాలని, అల్టిమేట్ గా చివరిగా మే 20వ తారీఖు నాడు KVPS సామాజిక సంఘాలు ఎన్ని వస్తే అన్నింటినీ కలుపుకొని ప్రత్యక్షమైనటువంటి ఫ్లెక్సీ తయారు చేసుకొని ఆ సమ్మెలో దళితులు, బలహీన వర్గాలు, సామాజిక తరగతులు అన్నది భాగస్వాములు కావాలనే ఉద్దేశంతో ఈ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తున్నాం. ఈ సమావేశానికి పిలవగానే మేము ఆహ్వానించగానే హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి KVPS Telangana committee తరఫున అందరికీ సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, ముందుగా చాలా మంది హాజరయ్యారు, చాలా సంఘాల నుంచి కూడా వచ్చారు. కేవలం వ్యక్తులుగానే కాకుండా అనేక సంఘాల నుంచి కూడా హాజరయ్యారు. కాబట్టి ఇక్కడికి KVPS రాష్ట్ర నాయకులు కృపాసాగర్ గారు హాజరయ్యారు, వారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. అట్లాగే జైభీం మహాసేన రాష్ట్ర అధ్యక్షులు మంచింటి అంజన్న గారు వచ్చారు, వారిని కూడా పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. విజయ్ కుమార్ అన్న పరిచయం కావాలని చెప్పి, మూర్తి గారు ఆల్రెడీ వచ్చున్నారు, వారిని కూడా పరిచయం కావాల్సిందిగా కోరుతూ, సోదరిమణి పేరు స్వాతి గారిని కూడా పరిచయం కావాల్సిందిగా కోరుతూ, అన్నగారు వారు కూడా వచ్చారు, వారందరినీ కూడా సాదరంగా స్వాగతం తెలియజేస్తూ, ఇప్పుడు ముందుగా ఈ సార్వత్రిక సమ్మె సందర్భంగా CITU రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ జె వెంకటేష్ గారిని ముందు మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.